Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం 27/1/2019లో జరిగిన పేపర్లో ఉన్న మ్యాథ్స్ మెథడాలజీలో ఉన్న బిట్స్ అన్నీ కూడా డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి గణితం నాగరికతకు అద్దం వంటిది అని పేర్కొన్నవారు ఎవరు అంటే హెగ్బెన్. హెగ్బెన్ అనే శాస్త్రవేత్త ఏం చెప్పారంటే గణితం అనేది నాగరికతకు అద్దం వంటిది అని పేర్కొన్నారనమాట. గణితం నాగరికతకు అద్దం వంటిది అని పేర్కొన్న వారెవరు? హెగ్బెన్. జ్ఞానాత్మక రంగంలో విశ్లేషణ లక్ష్యము ఏది అంటే సంశ్లేషణ. జ్ఞానాత్మక రంగంలో విశ్లేషణ లక్ష్యము కన్నా ఉన్నత స్థాయి లక్ష్యము ఏది అంటే సంశ్లేషణ, అంటే సింథసిస్ అన్నమాట. కింది వానిలో బ్రెస్లిచ్ గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందినది ఏది అంటే అలవాట్లు. క్రింది వానిలో బ్రెస్లిచ్ గణిత విద్యా విలువలకు వర్గీకరణకు చెందినది ఏది అంటే అలవాట్లు అన్నమాట. చలననాడులకు అంటే మోటార్ నర్వ్స్, చలననాడులకు సంబంధించిన విద్యా జ్ఞానేంద్రియ శిక్షణ, స్వయంచోదిత కృత్యాలు మరియు సహకార క్రీడలు అనునది ముఖ్యాంశాలుగా గల విద్యా విధానం ఏది అంటే మాంటిస్సోరి. చలననాడులకు అంటే మోటార్ నర్వ్స్కు సంబంధించిన విద్య, జ్ఞానేంద్రియాల శిక్షణ, అలాగే స్వయంచోదిత కృత్యాలు మరియు సహకార క్రీడలు అనునది ముఖ్యాంశాలుగా గల విద్యా విధానం ఏది అంటే మాంటిస్సోరి విద్యా విధానం అన్నమాట. కింది వానిలో ఆగమన పద్ధతి నందలి గుణము. కింది వానిలో ఆగమన పద్ధతి నందలి గుణం ఏది అంటే సూత్రాన్ని రాబట్టడంలో విద్యార్థులు క్రియాత్మకంగా పాల్గొనే అవకాశం ఉన్నది. అంటే ఒక సూత్రాన్ని రాబట్టడంలో విద్యార్థులు క్రియాత్మకంగా పాల్గొనే అవకాశం ఉన్నది. ఇది అనేది ఆగమన పద్ధతిలో ఉన్న ఒక గుణం అన్నమాట. హంటర్స్ స్కోర్ కార్డ్ ఆధారంగా గణిత పాఠ్యపుస్తకాన్ని మదింపు చేయనప్పుడు క్రింది వానిలో తక్కువ గణనను కేటాయించబడిన అంశం ఏది అంటే భాషా శైలికి. హంటర్స్ స్కోర్ కార్డ్ ఆధారంగా గణిత పాఠ్యపుస్తకాన్ని మదింపు చేయనప్పుడు క్రింది వానిలో తక్కువ గణనలు కేటాయించబడిన అంశం ఏది అంటే భాషా శైలికి ఎక్కువగా కేటాయించబడిన అంశం, తక్కువ గణనలు కేటాయించబడిన అంశం ఏది అంటే భాషా శైలి. ఒక అంకెతో కూడికలు ఒకటవ తరగతిలో, రెండవ అంకెలతో కూడికలు రెండవ తరగతిలో, మూడవ అంకెలతో కూడికలు మూడవ తరగతిలో ఉండునట్లుగా ఏర్పాటు చేయబడిన విద్యా ప్రణాళిక విధానం ఏది అంటే ఏకకేంద్ర పద్ధతి. ఈ ఏకకేంద్ర పద్ధతిలో ఏం చెప్పాడంటే ఫస్ట్ క్లాస్లో ఏమో ఫస్ట్ అంటే 1 డిజిట్ నెంబర్స్తో కూడికలు ఎడిషన్స్ చేయటం, సెకండ్ క్లాస్లో వచ్చేసి 2 డిజిట్ నెంబర్స్తో ఎడిషన్స్ చేయటం, అలాగే మూడో క్లాస్ అంటే థర్డ్ క్లాస్లో వచ్చేటప్పటికి 3 డిజిట్ నెంబర్స్తో ఎడిషన్స్ని తయారు చేయడం జరిగిందనమాట. ఆ ఏ పద్ధతిలో ఇలా తయారు చేశారు అంటే ఏకకేంద్ర పద్ధతి. ఎడ్గార్డేల్ అనుభవాల శంకు ప్రకారం దూరదర్శన్ విద్యా కార్యక్రమం కంటే అధిక మూర్త అనుభవమునకు కలిగించినవి ఏది అంటే ప్రదర్శన వస్తువులు. ఎడ్గార్డేల్ అనుభవాల శంకు ప్రకారం దూరదర్శన్ విద్యా కార్యక్రమాల కంటే అధిక మూర్త అనుభవమునకు కలిగించినవి ప్రదర్శన వస్తువులు. క్రింది వానిలో సమాధానం ఎంపిక చేయవలసిన ప్రశ్న రకము కానిది ఏది అంటే ఖాళీలను పూరించటం. కింది వానిలో సమాధానం ఎంపిక చేయవలసిన ప్రశ్న రకం కానిది ఏది అంటే ఖాళీలను పూరించటం. ఒక విషయాన్ని అనేకసార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితం పొందితే మిగతా సందర్భాలలో కూడా అదే ఫలితాన్ని పొందుతామని నిర్ధారణకు రావటం ఈ రకమైన హేతువాదం, అగమన హేతువాదం. ఇప్పుడు ఒక విషయాన్ని అనేకసార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితం పొందితే అలాగే మిగతా సందర్భాల్లో కూడా అదే ఫలితాన్ని పొందుతామని ఒక నిర్ధారణకు రావటం అనేది ఏ రకమైన హేతువాదం కిందకు వస్తుంది? అగమన హేతువాదం కిందకి వస్తుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి భావావేశ రంగంకు చెందిన లక్ష్యములను వర్గీకరించిన వారు ఎవరు అంటే క్రాత్వాల్. భావావేశ రంగమునకు చెందిన లక్ష్యములను వర్గీకరించిన వారు క్రాత్వాల్. కింది వానితో బ్లాక్ హార్ట్స్ గణిత విద్యా విలువల వర్గీకరణకు చెందనిది. సామర్థ్యాలు ఎబిలిటీస్ అనేవి బ్లాక్ హార్ట్స్ గణిత విద్యా విలువలకు చెందనిది. ఈ బోధనా విధానంలో ఆటలు ఆడించటం, కథలు చెప్పించటం ద్వారా పిల్లలలో స్వయం వివర్తన అంటే self unfolding, self expressing and self study, స్వయం భావ ప్రకటన, స్వయం అధ్యయనం వంటివి సామర్థ్యాలు పెంపొందుతాయి. ఏ పద్ధతి అంటే కిండర్ గార్డెన్ పద్ధతి. కింది వానిలో గణిత బోధన యందు సంశ్లేషణ పద్ధతి నందలి ఒక దోషం ఏంటి అంటే బట్టి విధానాన్ని ప్రోత్సహిస్తుంది మరియు విద్యార్థులు కేవలం శ్రోతలుగా ఉంటారు. అంటే స్టూడెంట్స్ ప్యాసివ్ లిజనర్స్ కింద మాత్రమే ఉంటారన్నమాట. ఈ బట్టి విధానం ప్రోత్సహించటం వల్ల విద్యార్థులు కేవలం శ్రోతలుగా ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది కింది వానిలో గణిత బోధనకు సంశ్లేషణ పద్ధతి నందలి ఒక దోషము. దోషం అంటే ఒక ఇది సంశ్లేషణ పద్ధతి నందలి ఒక దోషం ఏంటి అంటే బట్టి విధానం. ఓకేనా? I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.